జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని మంజూరు నగర్ వద్ద నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంపై రాజకీయాలు చేయవద్దని మాజీ ఎమ్మెల్యే కోరారు. ప్రజల సౌకర్యార్థం భగవత్ సంకల్పంతో ఏడు కోట్ల రూపాయలతో తను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. గత రెండు మూడు రోజుల క్రితం నుండి ఆలయాన్ని దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకోవాలని స్థానిక శాసనసభ్యుడు గండ్ర సత్యనారాయణరావు రాజకీయ పన్నాగం పన్నుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వెంకటేశ్వర స్వామి ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని గత సంవత్సరంలో ప్రతిష్ఠించుకొని నిత్యం పూజా కార్యక్రమాలతో జరుగుతున్నది. ఆలయాన్ని మాత్రం ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇంకా ఆలయం పనులు పూర్తి కావాల్సింది కూడా ఉన్నది. మరి పైన ఉండేటువంటి ప్రాకారం అంటాం దాన్ని సాలహారం, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు, రాజతోరణం, ఇట్లా ఇంకా కొన్ని పనులు కూడా పూర్తి చేసుకోవాల్సింది ఉన్నది. నేను నాకు వచ్చినటువంటి సమాచారం దీన్ని ఎండోమెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యుడు ఒత్తిడి చేస్తున్నట్టుగా, దానికి వాళ్ళు తీసుకోవడానికి ఆలోచన చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. నేను ఒకటే కోరుతున్నా, ఈ ఆలయం ఇది ఒక వ్యక్తిది కాదు, ఇది మొత్తం కూడా విశ్వాసం ఉన్న ప్రతి భక్తుడిది ఆలయం. కాబట్టి ఈ ఆలయంలో మేము ఏదో భగవంతుడి యొక్క కృప వల్ల, భగవంతుడి యొక్క ఆలోచన మేరకు ఇక్కడ ఆలయం నిర్మాణం జరిగింది. ఇంకా పూర్తి ఉన్నది, పూర్తి చేయాల్సిన పనులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా తిరుమల తిరుపతికే దీన్ని హ్యాండ్ ఓవర్ చేయాలనే ఒక సంకల్పం ఉన్నది. తిరుమల తిరుపతి అయితే వారి యొక్క పర్యవేక్షణలో దీనికి నిత్య పూజా కార్యక్రమాలు తిరుపతిలో ఏ రకంగా జరుగుతాయి ఇక్కడ జరగాలనేది అభిలాష. మరి కాబట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం వారిని తీసుకోమని కూడా అడగడం జరిగింది. తప్పకుండా తీసుకుంటారని విశ్వసిస్తున్నాం. లేదు మేము ఎండోమెంట్ వాళ్ళ తీసుకుంటామంటే కొంత సమయం ఇవ్వండి, తప్పకుండా ఈ ఆలయం పనులు పూర్తయిన తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్కైనా తిరుమల తిరుపతి దేవస్థానానికైనా ఇవ్వడానికి పూర్తిగా ఉన్నాం, తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది.